హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మీనరాశి వారికి 2025లో పూజించవలసిన దేవతల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఈ దేవతలను మీరు పూజించడం వల్ల మీకు అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో ఆ దేవతలు ఎవరు అనేది తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా వస్తుంది. లేదంటే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా రాదన్నమాట. కాబట్టి మర్చిపోకుండా బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఇప్పుడు మీకు వచ్చేసి ఎప్పుడు కూడా మీ యొక్క జన్మరాశ్యాధిపతిని మీరు పూజించడం అనేది మీకు అన్ని విధాలుగా శుభప్రదంగా ఉంటుందన్నమాట. మీ యొక్క జన్మరాశ్యాధిపతి గురువు కాబట్టి మీరు గురుమూర్తులను సేవించడం, మీరు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం అనేది మీకు చాలా వరకు మీ యొక్క అదృష్టాన్ని అభివృద్ధి చేస్తుంది. గురుమూర్తులను సేవించడం, పూజించడం, భక్తి మార్గము, జ్ఞాన మార్గము, గురు భక్తి, గురు సేవ, ఈ విషయాల్లో మీరు ఎక్కువగా ఇన్వాల్వ్ అయినట్టయితే మీకు మంచిగా ఉంటుంది, చాలా వరకు శుభప్రదంగా ఉంటుంది. అయితే 2025లో మీకు వచ్చేసి మీ యొక్క జన్మరాశిలో ఉన్న రాహువు మీకు వ్యయస్థానానికి, మీ యొక్క వ్యయస్థానంలో ఉన్న శనిశ్చరుడు మీ యొక్క జన్మరాశికి గోచరిస్తున్నాడు. కాబట్టి మీరు తప్పకుండా ఆంజనేయ స్వామిని దర్శించుకోవటం, శనివారం రోజుల్లో మీరు హనుమాన్ చాలీసా పఠించడం అనేది మీకు మంచి ఫలితాన్ని అందిస్తుంది. దాంతోపాటుగా మీరు వచ్చేసి ఎక్కువగా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు యూజువల్గా. ఇప్పుడు ప్రస్తుతం అయితే మీ యొక్క జన్మరాశిలోనే రాహు ఉన్నాడు కాబట్టి ఎక్కువగా కన్ఫ్యూషన్ అనేది మీరు ఫేస్ చేస్తూ ఉంటారు యూజువల్గా. కాబట్టి మీరు వచ్చేసి మీ యొక్క మనసుని ప్రశాంతంగా ఉంచేందుకు ప్రయత్నం చేయండి. ఎప్పుడు కూడా ధ్యానం చేయటం కానీ లేదా భక్తి మార్గంలో జపం చేయటం కానీ మీరు చేయటం వల్ల మీకు చాలా వరకు శుభప్రదంగా ఉంటుంది. మీకు ఏళ్నాడి శని ప్రభావం అనేది మీకు వ్యయశని కంప్లీట్ అయ్యి మీకు జన్మశని అనేది ప్రారంభించబోతుంది. మీరు తప్పకుండా ఎక్సర్సైజ్ అనేది చేయాలన్నమాట. ఎక్సర్సైజ్ ఎక్కువగా చేయకపోతే అనవసరమైన ఉపద్రవాలు అనేది మీకు కలగవచ్చు. ఎటువంటి బద్ధకాన్ని కూడా మీరు పట్టించుకోకుండా మీరు మీ యొక్క సంకల్పం మీద ఎక్సర్సైజ్ చేయండి. మిమ్మల్ని మించి మీరు చేస్తే గానీ ఎక్సర్సైజ్ చేయలేరు కొన్ని సందర్భాలలో. కాబట్టి మీరు ఎక్సర్సైజ్ చేయండి. దాంతోపాటు మీ యొక్క ద్వితీయ స్థానంలో ఉన్న గురువు మీకు చతుర స్థానానికి గోచరిస్తాడు. సో చతుర స్థానంలో గురువుకి కొంచెం బలం అనేది కలుగుతుంది, కేంద్ర బలం అనేది వస్తుంది. కాబట్టి మీకు కూడా కొంచెం స్ట్రెంగ్త్ అనేది కలుగుతుంది. అది మీకు వచ్చేసి 2025 ఏప్రిల్ తర్వాతే ఆ ఒక మార్పు అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి మీరు దక్షిణామూర్తిని సేవించడం, పూజించడం అనేది చాలా వరకు మంచిది. కాబట్టి మీరు వచ్చేసి దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి, గురుమూర్తులను సేవించండి. మీ యొక్క జన్మరాశిలోనే చంద్రుడు ఉంటాడన్నమాట. అంటే మీ యొక్క పంచమాధిపతి చంద్రుడు. చంద్రుడు ఎక్కడైతే ఉంటాడో అదే మన జన్మరాశి అవుతుంది. కాబట్టి మీరు మీనరాశి అంటే తప్పకుండా మీకు మీ యొక్క జన్మ జాతకంలో చంద్రుడు మీనరాశిలోనే ఉంటాడు, మీ యొక్క పంచమాధిపతి. కాబట్టి చంద్రగ్రహం యొక్క స్థితిని బట్టి మీ యొక్క మనోస్థితి అనేది నిర్ణయించబడుతుంది, ముఖ్యంగా మీకు, ఎందుకంటే ఆయన పంచమాధిపతి కాబట్టి. కాబట్టి చంద్ర దర్శనం కూడా మీకు చాలా వరకు మేలు చేస్తుంది. మీరు తప్పకుండా మనసు ప్రశాంతంగా ఉంచేందుకు చంద్ర దర్శనం చేయండి. అలానే నేను ముందు చెప్పినట్టుగా మీరు వచ్చేసి హనుమాన్ చాలీసా పఠించడం అనేది చాలా వరకు మంచిది. ఇక ఆఖరిగా మీరు దుర్గా అమ్మవారిని పూజించడం కూడా మంచిదండి. మీరు వచ్చేసి దుర్గా అమ్మవారిని పూజించడం, రాహుకాలాలలో ముఖ్యంగా ఆదివారం రోజు మీరు దీపం వెలిగించి ప్రార్థించడం అనేది మీకు చాలా విధాలుగా మంచి ఫలితాల్ని, మంచి అదృష్టాన్ని కలిగిస్తుంది. అంటే ముఖ్యంగా మీకుండే చెడు ప్రభావాలు అనేది తగ్గుతుందన్నమాట. చెడు ప్రభావాలు తగ్గినట్టయితే మనకి ఆటోమేటిక్గా మనకుండే అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో ఇదన్నమాట మీకు చెప్పాలనుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.